మనం బీజేపీ పార్టీకి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాము.
ఎందుకు సెంట్రల్ బీజేపీ ఉండాలి, లోకల్
సెంట్రల్లో బీజేపీ ఉండాలండి, సెంట్రల్లో బీజేపీ ఉండాలి. కాంగ్రెస్ వస్తే చాలా అన్యాయాలు ఎక్కువైపోతాయి. బీజేపీ ఉంటేనే మనకి గవర్నమెంట్ అనేది కరెక్ట్ ఉంటుంది.
ఎన్నో కార్యక్రమాలు.
మన సెంట్రల్ నుంచి మనకి ఏదైనా ప్రోత్సాహం ఉంటుంది, మన స్టేట్కైనా సరే, ఏది అదర్ స్టేట్స్ అయినా సరే.
ఓకే, ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఇంతకుముందు మినిస్టర్గా ఉండే, ఇప్పుడు ఎంపీ అయినాక మనకి మల్కాజిగిరికి మన మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
అవునండి, భారీ మెజారిటీతో ఆయన విన్ అవుతాడండి. ఆయన కూడా ఆయన ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు అన్నీ చేపించుకుంటాము, గెలిపించుకొని చేపించుకుంటాం.
అన్న, ఇప్పుడు మల్కాజిగిరిలో ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మీరు ఎవరు సపోర్ట్ చేయాలనుకుంటారు?
అవును. నేను బీజేపీ ఈటల రాజేందర్ గారికి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను.
ఎందుకు?
ఎందుకంటే ఇది మనకు మోడీ గారి సపోర్ట్ ఉన్నది. ఇక్కడ కార్యక్రమాలు కూడా మోడీ గారి సపోర్ట్ త్రూ అన్నీ బాగా జరుగుతున్నాయి కాబట్టి ఈటలకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను.
ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి అనుకుంటున్నారు?
నేనండి
ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి అనుకుంటున్నారు మీరు బాగా?
ఇప్పుడు ప్రతి ఒక్క కార్యక్రమాలు మీరు చూస్తున్నారు, సెంట్రల్ నుంచి మనకి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కటి ఏవైనా కానీ బీజేపీ తరఫునే మనకు అన్ని రకాలుగా జరుగుతున్నాయి.
బీజేపీ ఉండాలని చెప్పి ఇప్పుడు ఎన్ని ఓట్లతో గెలవచ్చు అనుకుంటున్నారు ఈటల?
ఎన్ని ఓట్లు ఫిగర్ చెప్పలేను కానీ నాకు తెలిసి ఎవరికి రాని మెజార్టీ రావచ్చు.
మల్కాజిగిరిలో ఈటల రాజేందర్ గారికి సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం మేము.
ఎందుకు?
బీజేపీ పార్టీ అనేది చాలా కార్యక్రమాలు ఎన్నో చేసింది కాబట్టి మల్కాజిగిరిలో మా ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్కి మేము సపోర్ట్ చేయాలనుకుంటున్నాం.
ఓకే, ఇంతకుముందు ఎంపీ మన రేవంత్ రెడ్డి ఉండే కదా, ఆయన ఎట్లుంది పరిపాలన?
ఆయనది చెప్పడం అంటే ఆయనది ఏమో మాకు అంత ఐడియా లేదు, కానీ ఇప్పుడైతే మాకు ఈటల రాజేందర్ బీజేపీ నుంచి, సెంట్రల్ నుంచి బీజేపీ నుంచి ఈటల రాజేందర్ లీడర్ కాబట్టి ఫుల్ మెజారిటీతో మేము గెలిపించుకోవాలని మేము కోరిక మాది.
ఆయన ఇప్పుడు ఆయన ఈటల రాజేందర్ లోకలే అంటున్నారా మీరు?
అని ఆ లోకలే మాది,
ఈటల రాజేందర్ గారు లోకలేనా? మల్కాజ్గిరి లోకలేనా అవుతారా అంటున్నారు.
మల్కాజిగిరి లోకలే, లోకలే.
ఆయన లోకలేనా?
అన్న, మనకు బీజేపీ అవసరం అన్న. దేశానికి కాపాడే నరేంద్ర మోడీ గురించి ఈ పార్లమెంటు ఎంపీగా ఏ అభ్యర్థి నిలబడ్డా సరే అన్న, నరేంద్ర మోడీ ముఖం చూసి ఓటేయాల్సి వస్తుంది అన్న. ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే నరేంద్ర మోడీకి ఓటేస్తున్నట్లే మేము ఫీల్ అవుతున్నాం అన్న.
ఇప్పుడు మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారు ఉన్నారు కాకుండా ఇంకా ఇద్దరు ఉన్నారు కదా రెడ్లు, వాళ్ళకెందుకు సపోర్ట్, వాళ్ళకెందుకు వాళ్ళు చేయరా?
అవును అన్న, చేస్తారన్న. అందులోని ఈటల రాజేందర్కు ఒక వ్యక్తిత్వం గల వ్యక్తి, అన్నీ అర్థం చేసుకున్న వ్యక్తి, గతంలో ఆర్థిక శాఖ మంత్రి కూడా పనిచేసిన వ్యక్తి, మనకు అన్ని విషయాలు అర్థం చేసుకున్న వ్యక్తి. తర్వాత ఆరోగ్య శాఖ మంత్రి కూడా చేసిండు, ఓకేనా? ఆరోగ్య శాఖ మంత్రి చేసిండు, ఏది మన రెవెన్యూ శాఖ మంత్రి కూడా చేశారు, కాబట్టి వ్యక్తిత్వంగా ఆయన చాలా మంచి వ్యక్తి. తర్వాత 100% ఆయన గెలుస్తాడని చెప్పేసి మంచి మెజారిటీతో గెలుస్తాడని మేము భావిస్తున్నామండి.
మల్కాజ్గిరి ఎలక్షన్లో మేము రాజేందర్ అన్నకు మద్దతు ఇస్తున్నామండి.
ఎందుకు?
ఎందుకంటే నరేంద్ర మోడీ సపోర్ట్ చేస్తున్న వ్యక్తి, ఆయన తెలంగాణ ఉద్యమ నాయకుడు, ఉద్యమ నేత, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. ఆర్థిక శాఖ మంత్రిగా చేసిండు ఆయన, చాలా పదవులు చేసిండు ఆయన. ప్రజలకు చాలా అందుబాటులో ఉంటాడు, అన్ని సేవలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు ఆయన. అందుకని కేంద్రంలో మళ్ళీ నరేంద్ర మోడీ రావాలి అంటే ఇక్కడ రాజేంద్ర అన్నని గెలిపియాలి. బాగా అధిక మెజార్టీతో మేము గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకే మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తుకేసి రాజేంద్ర అన్నని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.